ఇది మాది రాయికల్ మండలం, మాది రా మా రాయికల్ మండలం రాజనగరు పల్లెటూరు. అయితే ఇది నేను తయారు చేసిన.
నీ పేరే?
నా నా పేరు నర్సయ్య, రా మా రాయికల్ మండలం రాజనగరు చిన్న పల్లెటూరు. నేను ఇది తయారు చేసిన. కోతులకు కానీ పందులకు కానీ చిలుకలకు కానీ ప్రతి ఒక్క దానికి దీంతో కొట్టవలసిందే, కొట్టచ్చు. కరెక్ట్ దెబ్బ కొట్టాలంటే కరెక్ట్ దానికి తగలాలంటే దానికే తగులుతుంది. ఇది కొంచెం దీనికి చిలకడ అనేది లేకుండా ముడి లేకుండా చూసుకోవాలి. ఈ చిలకడ అనేది ఇది ఏలుకు పెట్టుకోవాలి, ఇది ఏలుకు పెట్టుకొని కొట్టాలి. ఇది ఎటు కొడితే అటే పోతుంది. దేనికైనా తలగాలనుకుంటే తలుగుతుంది. ఇది చిలుకలకు కానీ పందులకు కానీ కోతులకు కానీ ప్రతి ఒక్కదానికి కొట్టచ్చు. ఇది ఈ ఇది ఏసుడు కూడా అందరికి వేయరాదు. దీన్ని ఏ నమూనా వేయాలంటే ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు మూడు పుర్లు, తర్వాత రెండు పుర్లు, తర్వాత ఒక్క పురి. ఒక్క పురి అనేది ఎల్లొచ్చి ఇక్కడ ముడి రావాలి. ఇక్కడ ఈ కొనకు ముడి రావద్దు, ఇంట్లోనే ముడి రావాలి. ఈ దీనికి ముడి రావద్దు. దీనికి ముడి వచ్చినా పర్వాలేదు కానీ దీనికి ముడి రావద్దు. దీన్ని మనం ఎటు కొట్టుకుంటే అటు చక్కగా పోయి దానికి తగులుతుంది. కొట్టి చూపిమంటే నేను చూపిస్తా. ఇగో నేను ఇప్పుడు స్తంభంకాయ కొడుతున్నా, స్తంభంకాయ కొడుతున్నా చూడురి. ఇగో ఇగో వేస్తున్నా, అయ్యో ఇగో ఒక్క చుట్టూ దింపుతున్నా. ఇగో ఇగో ఇగో
మరి ఆయన వెనక.
ఇది పందులకు, పంట పొలాలకు, మక్కకు, మొక్కజొన్నకు, జొన్నలకు, పందులకు, కోతులకు, ప్రతి ఒక్క దానికి, చిలుకకు అన్నిటికి కొట్టచ్చు దీంతో. ఇది వేయాలంటే దీని కష్టం ఉన్నది, బాగా పెద్ద కష్టం. ఇది వేయాలంటే ఇది ఇంకోళ్ళకి వేయరాదు. ఇది నేను వేసిన, ఇది నా తెలివితోనే వేసిన. ఇటు ఇటువంటి ఒక పది పన్నెండు ఫెయిల్ అయినాయి, ఇది ఒకటి పాస్ అయింది.